మంత్రి కాని మంత్రి, కాబోయే హోంమంత్రి. మంత్రివర్గ విస్తరణ జాప్యమైనా ఆయనకు మంత్రి ప్రోటోకాల్. సీఎం రేవంత్ జిల్లా యంత్రాంగానికి ఆదేశం. మంత్రి హోదాలోనే జిల్లాను చుట్టి వస్తున్న సుదర్శన్ రెడ్డి. ఈ సుదర్శనుడు చాలా సీనియర్. ఇక రాజకీయాలకు స్వస్తి పలికి ఇంటికే పరిమితమైదామనుకున్నాడు. గెలుపు కూడా అతి కష్టం మీదే జరిగింది. అదృష్టవశాత్తు సర్కారు వచ్చింది. ఇక ఆశ పుట్టింది. మంత్రి పదవి కంపల్సరీ. రేవంత్కు అత్యంత సన్నిహితుడు, సీనియర్ మోస్ట్. మరి ముందే మంత్రి పదవి రావాలి, కానీ రాలే. ఇక రేపో మాపో విస్తరణ అంటూ ఊరించి ఊరించి రోజులు గడుస్తున్నాయే తప్ప అది ఇంకా రాలేదు. పెద్ద మనిషి కొంత నారాజులోనే ఉన్నాడు. ఇది సీఎం రేవంత్కు తెలిసింది. వెంటనే నిజామాబాద్ జిల్లా యంత్రాంగానికి ఆదేశాలు వెళ్ళాయి, ఆయనకు మంత్రి ప్రోటోకాల్ ఇవ్వండి. ఇప్పుడు ఆయన ఇక్కడ మంత్రి కాని మంత్రి అన్నమాట. అంతేకాదండి, ఆయన హోమ్ మినిస్టర్ కూడా. ఈ విషయం లీక్ చేశారు సర్కార్ పెద్దలు. దీంతో పోలీసులు కూడా పోలోమని కాకి మర్యాదలన్నీ చేసేస్తున్నారు. ఇక మంత్రివర్గ విస్తరణ ఎప్పుడైనా గానీ అని మనసు నిమ్మలం చేసుకున్న సుదర్శన్ రెడ్డి అలా అలా జిల్లా మొత్తం చుట్టి వస్తున్నాడు. ఇదన్నమాట సంగతి.